ఒక అడవిలో చాలా జంతువులు, పక్షులు ఉండేవి. కోయిల రోజు మృగరాజు దగ్గరకు వెళ్లి పాటలు పాడుతూ ఉండేది. అక్కడే ఉండే కాకి ఊరికే అటు ఇటు తిరుగుతూ జంతువులన్నింటికన్నా తానే గొప్పది అనుకుంటుంటేది. ఒక రోజు అలా తిరుగుతున్న సమయంలో దానికి కోయిల పాట వినిపించింది. దాంతో వెంటనే దగ్గరికి వెళ్ళి.
పాట ఎవరైనా అలా పాడతారా? చూడు, నేను ఎలా పాడుతున్నాను, అలా పాడాలి.
నేను పుట్టినప్పటి నుంచి ఇలాగే పాడుతున్నాను. నా పాట అంటే మృగరాజుకు కూడా చాలా ఇష్టం. ఇంతవరకు ఎవరు నా గానాన్ని వెక్కిరించలేదు తెలుసా?
నా అంత జ్ఞానం ఎవరికీ లేదు కాబట్టి నీకు మార్చుకోమని చెప్పలేదు. నేను చెప్పేది విని నాలా పాడటం అలవాటు చేసుకో.
ఆ మాటలు విన్న కోయిలకు ఏం చేయాలో అర్థం కాలేదు. మెల్లగా పాడటం మానేసింది. కొన్ని రోజులుగా కోయిల పాట వినపడకపోవడంతో ఏమైందని ఆరా తీసింది మృగరాజు. దాంతో విషయమంతా వివరించింది కోతి. ఒక రోజు మృగరాజు కాకిని, కోయిలను పిలిపించింది.
నీకసలు పాట పాడటం వచ్చా?
నాకు పాట పాడటం రాదు మృగరాజా.
ఏమాత్రం ప్రావీణ్యం లేని విద్య గురించి మాట్లాడి కోయిలను తక్కువ చేయడం నీ తప్పు. ఎవరో ఏదో అన్నారని వచ్చిన విద్యను వదిలేయడం నీ పొరపాటు. మన మీద మనకు నమ్మకం ఉండాలి. అర్థమైందా?
అని రెండింటిని మందలించింది మృగరాజు. అప్పటి నుంచి కాకి ఇతర జీవులను తక్కువ చేసి మాట్లాడటం మానేసింది. కోయిల చక్కగా పాటలు పాడటం మొదలుపెట్టింది.